మాఘపురాణం పదో భాగం. మృగశృంగుని వివాహం. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు ఇట్లా చెప్పసాగిరి. పువ్వు వికసించగానే వాసన వేయును. అది ఒకరు నేర్పవలసిన అవసరం లేదు. అది ప్రకృతి నైజం. ఆ విధముగానే మృగశృంగుడు బాల్యదశ నుండియే హరినామస్మరణ యందు ఆసక్తి గలవాడయ్యను. అతనికి ఐదు సంవత్సరములు నిండిన తర్వాత గురుకులములో చదువు వేసిరి. అచట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకొనుచు అధ్యాపకుల మన్ననలు పొందుచు పాండిత్యము సంపాదించెను. విద్యలు పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్యనదులలో స్నానమాచరించి మాఘమాస ఫలము సంపాదించి ఉండెను. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు కన్యను చూసి వివాహం చేయుటకు నిశ్చయించారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకొనేదనని తన మనోనిశ్చయమును తల్లిదండ్రులకు తెలుపగా కుమారుని ఇష్టప్రకారంగా ఒక మంచి ముహూర్తమున మృగశృంగునకు సుశీలకి అతి వైభవంగా వివాహం చేసిరి. సుశీల స్నేహితురాండ్రకు మిగిలిన ఇద్దరు మృగశృంగుని చూచి, ఆర్య, మా స్నేహితురాలకు సుశీలను పెండ్లి చేసుకొనినట్లే మా ఇద్దరినీ కూడా ఈ శుభలగ్నమున పరిణయమాడుము అని పలికారు. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్లే మమ్ము కూడా పెండ్లాడమని ఆడబొడుచులు పట్టుపట్టినారు. మరి పురుషునకు ఒక్క భార్యయే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నింపగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకొనుటకు శాస్త్రములు అంగీకరించుచున్నవి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు కలరు కదా, శ్రీకృష్ణునకు ఎనమండుగురు భార్యలున్నారు కదా, పరమేశ్వరునకు గంగా గౌరి అని ఇద్దరు భార్యలున్నారు కదా, వారికి లేని అభ్యంతరములు నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి ఋష్యశృంగును ఆ విధంగా జవాబు ఏమీ చెప్పలేకపోయాడు. వివాహపు వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా మృగశృంగ అభ్యంతరము తెలుపవలదు, ఆ ఇరువురి కన్యల అభీష్టము నెరవేర్చుము, వారు దుఃఖించినా నీకు జయము కలగదు. అయినను ఇటువంటి మాటలు ఇటువంటి ఘటనలు మున్ను అనేకములు జరిగి ఉన్నవి అని పలికారు. పెద్దలందరి అభిమతము ప్రకారము మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఆ విధంగా మృగశృంగుని వృత్తాంతము దిలీపునకు వివరింపగా, మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములు తెలియజేసి నన్ను సంతృప్తిని చేయుండి అని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇట్లు చెప్పసాగిరి. రాజా, వివాహములు ఎన్ని విధములో వాటి వివరములు చెప్పెదను, సావధానుడై ఆలకింపుము. బ్రాహ్మణ కన్యను మాగుగా అలంకరించి వరుని పిలిపించి చేయు వివాహమునకు బ్రాహ్మము అని పేరు.
యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువును ఇచ్చి చేయు పెండ్లికి దైవము అని పేరు. పెండ్లి కుమారుని నుండి రెండు గోవులను పుచ్చుకొని అతనికి పెండ్లి కూతురునిచ్చి పెండ్లి చేయు దాన్ని ఆర్షము అని అంటారు. ధర్మము కోసం దంపతులు కట్టుబడి ఉండుడని దీవించి చేయు వివాహానికి ప్రాజాపత్యము అని పేరు. డబ్బు పుచ్చుకొని కన్యను ఇచ్చి వివాహం చేయటానికి అసుర అని పేరు. ఒకరినొకరు ప్రేమించుకొని వారంతట వారు చేసుకున్న వివాహాన్ని గాంధర్వ వివాహము అని పేరు. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడు దానిని రాక్షస వివాహము అంటారు. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లి చేసుకుని దానిని పైశాచికము అని పేరు. ఈ ఎనిమిది రకములు వివాహ సంబంధమైన పేర్లు కాబట్టి వాటి ధర్మములు తెలియపరచెదను, ఆలకింపుడు. గృహస్థాశ్రమ లక్షణాలు. మంచి నడవడికతో ఇహము పరము సాధించవలయునన్న ఈ గృహస్థాశ్రమం ఒకటియే సరి అయిన మార్గం. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకోవటం, ఉన్నంతలో తృప్తి చెందటం, దైవభక్తితో నడుచుకొనటం, అతిథి సత్కారములు ఆచరించటం మొదలగు సద్గుణములతో నడుచుకునేవాడే సరి అయిన గృహస్థుడు అనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములు ఆచరించుట వారికి మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకొని లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజించవలెను. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దానధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. కాబట్టి ప్రతి మనిషి ఇహసుఖములకే కాక పరలోకాన్ని గురించి కూడా ఆలోచించవలెను. పతివ్రత లక్షణాలు ఎలా ఉంటాయంటే, పురుషుడు తనకు పద్ధతి కలిగే నిమిత్తము అనేక ఘనకార్యములు చేసిన కానీ మంచి ఫలం పొందలేకపోతున్నాడు. అట్లనే ప్రతి స్త్రీ కూడా తన భార్యను దైవంగా, ప్రతి స్త్రీ కూడా తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించాలి. తన భర్త యొక్క మంచి గుణములనే స్వీకరించాలి కానీ అందాన్ని, ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అట్లనే పురుషులు కూడా స్త్రీ యొక్క అందాన్ని చూడకుండా శీలము, గుణమును లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్య రాగముతో కాపురం చేసిన యెడల ఆ సంసారము ఎంతో బాగుంటుంది. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవిస్తుందో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథి సేవల యందు కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన ఎడల అట్టి స్త్రీకి సద్గతి సద్గతి కలుగుతుంది. భార్య తన భర్త ఆలోచన యందు మంత్రి వలె సలహాలు ఇవ్వాలి.
పనిపాటల యందు సేవకురాలి వలె నడుచుకోవాలి. భోజనం వడ్డిస్తున్నప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయంగా భోజనం పెడుతుందో ఆ విధంగా భర్తకి భోజనం వడ్డించాలి. శయనమందిరం అన్న భర్తకు ఆనందం కలుగజేయాలి. రూపంలో లక్ష్మిని పోలి ఉండాలి. ఓర్పు వహించుటలో భూదేవిని పోలి ఉండాలి. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకుంటుందో ఆమెయే ఉత్తమ స్త్రీ అంటారు. స్త్రీ బహిష్టైన నాలుగు దినాలు ఏ పనిని చేయకూడదు. అతిగా మాట్లాడకూడదు. ఎవరిని ముట్టుకోకూడదు. ఆ నాలుగు రోజులు విశ్రాంతి తీసుకోవాలి. నాలుగవ రోజున సూర్యోదయం కాకుండా తలంటి నీళ్లు పోసుకొని శుభ్రమైన బట్టలు ధరించి భర్త పాదాలను నమస్కరించి సూర్యభగవానునికి నమస్కరించి తర్వాత తమ ఇష్టదేవతలకు పూజించవలేను. ఎటువంటి సమయమందైనను భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలం గడుపుచుండెను. మృకండుని జననం. ఉత్తమ లక్షణాలు గల స్త్రీలను పెండ్లి ఆడితి కదా అని మృగశృంగుడు మిక్కులా ఆనందించెను. ఆ ముగ్గురు భార్యలతోనూ సంసారం చేయసాగిను చేయసాగుచుండెను. అట్లా కొంతకాలం జరిగింది. సుశీల గర్భం ధరించి ఒక శుభలగ్నమున కుమారుని కనెను. తను తన కన్నా తన కుమారుడు అన్ని విద్యలయందు గొప్ప ప్రవీణుడు కావలెనని ఆశ కలవాడై జాతక కర్మలు జరిపించి కుమారునికి మృకండు అని నామకరణం చేశాడు. నామకరణం చేశాడు మృగశృంగుడు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రుల ఎడ, బంధుజనుల ఎడ, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచుండెను. ఐదేళ్లు నిండినై మృగశృంగుడు మృకండునకు ఉపనయనం చేసి విద్యను అభ్యసించుటకై గురుకులమునకు పంపించాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొనుచు సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలు పొందాడు. యుక్త వయస్సు వచ్చే వరకు చదివి సకల శాస్త్రముల యందును ప్రావీణ్యతను సంపాదించాడు. మృకండు విద్యను పూర్తి చేసుకొని తల్లిదండ్రుల కాడకు వచ్చాడు. మరికొంతకాలానికి మరుద్వతి అను కన్యతో వివాహం చేశారు. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమం స్వీకరించాడు. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలకు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పారు. పెద్దవారైన తర్వాత వివాహాలు చేశాడు. తన కుటుంబం అంతయును మాఘమాసంలో స్నానాలు, జపాలు, దానధర్మాలు మరింత నిష్ఠతో జరపవలసిందిగా ప్రోత్సహించెడివాడు. తాము ఆర్జించుకున్న మాఘమాస ఫల ప్రభావంచే సంసారమునందు ఏ ఇబ్బంది లేకుండా ఉండుటయే కాక మృగశృంగునకు మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షము శాఖోపశాఖలగుచున్నది కదా అని సంతోషించుచు తనకింకా ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యమునకు పోవలేని అని సంకల్పించి తపస్సు చేసుకొనుటకు అడవికి వెళ్ళి తన తపోబలంతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకొని నారాయణుని కృపకు పాత్రుడై వైకుంఠానికి వెళ్ళాడు. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలము వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయే కాక బొందితో శ్రీమన్నారాయణ వెంట వైకుంఠానికి వెళ్ళాడు. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతమును చెప్తాను విను అని, అది కూడా ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజునకు ఇట్లు వివరించారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూచుండెను. కానీ ఆయనకు ఒక విచారము కల్ పీడించుచుండెను. అది ఎట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోవుచుండెను. అతడు ఒకనాడు ఈ విధంగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రము సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూచినంత మాత్రమున సకల పాపములు హరించుటయే కాక మనస్సునందు కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములను పొందగలిగిరి. కాన నేను నా కుటుంబ సమేతముగా వెలుదును అని మనసున నిశ్చయించుకొని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరెను. మార్గమధ్యమున అనేక క్రూర మృగముల బారి నుండి, క్రిమి కీటకాల ప్రమాదము నుండి అతి కష్టం మీద తప్పించుకొని కుటుంబ సహితముగా కాశీక్షేత్రం వెళ్ళాడు. కాశీపట్టణము నానుకొని పవిత్ర గంగానది తన విశాల బా పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహించుచున్నది. మృకండు పరివార సహితంగా ప్రసిద్ధి ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్యాది స్నాన విధులు నిర్వర్తించుకొని విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళెను. ఆలయంలోనికి రాగానే మృకండునకు ఎనక్కడలేని ఆనందము కలిగెను. తన జన్మ తరించునని తాను కైలాసమందున్నట్టు తలచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధంగా కుటుంబ సమేతముగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికి ఎదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించెను. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానమందు గడపనించెను. ఒక దినమున మృకండుని ముగ్గురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచిరి. మృకండు చాలా కాలము దుఃఖించెను. విధిని ఎవరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానించుచు ప్రాణములను విడిచిరి. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృరుణాన్ని తీర్చుకున్నాడు. మృకండునకు ఎంత కాలమునకు కుమార సంతానము కలుగనందున కాశీక్షేత్రానికి వచ్చాడు కదా. సంతానం కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుని గురించి తపస్సు చేశాడు. అనేక దాన ధర్మాలు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందము కలిగి పరమేశ్వరుని అనేక విధములుగా స్తుతించగా పరమేశ్వరుడు ఇట్లు పలికాడు. ఓ మహాముని, మీ భక్తికి ఎంతయో సంతోషించినాను. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించింది. మీ నిష్కలంక భక్తికి మెచ్చి మీ కోరికలను తీర్చగా వచ్చినారుము. కాన మీ అభీష్టము నెరగింపుడు అని పలికాడు. అంత మృకండు నమస్కరించి, మహాదేవ, తల్లి అన్నపూర్ణ, ఇవే మాకు నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సలక్షణవతి సౌందర్య సుకుమారవతి యగు పత్ని లభించినందువలన నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో హాయిగా ఉన్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానము కలగనందున కృంగి కృశించుచున్నాము. సంతానము లేని వారికి ఉత్తమగతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానము ప్రసాదించ వేడుకొనుచున్నాను అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు. మృకండుని దీనాప దీన దీన దీనుని దీనమైన ఆ కోరికను ఆలకించి త్రినేత్రుడు ఇట్లు పలికాడు. మునిసత్తమ, నీ మనోభీష్టము నెరవేరగలదు. కానీ ఒక్క నియమమున్నది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యంతో ఉండు పుత్రిక కావలయా, లేక అల్పాయుష్కుడగు పుత్రుడు కావలయునా అని ప్రశ్నించారు. మృకండునకు ఆశ్చర్యం కలిగింది. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చెను. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షలు పెడుతున్నావా? నాకు జ్ఞానోదయమైనది నాకు జ్ఞానోదయమైనది మొదలు నేటి వరకు నీ ధ్యానమునే సలుపుచు సేవించుచున్న నాకు ఏమి చెప్పవలయనో తోచకున్నది. అయినను కలకాలము వైధవ్యంతో కృంగి కృశించే పుత్రిక కన్నా అల్పాయుష్కుడగు పుత్రరత్నమునే ప్రసాదింపుడు అని పలికెను. అట్లనే అగుకాక అని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానం అయ్యాడు. పరమేశ్వర అనుగ్రహమున ఒక శుభముహూర్త కాలమున ఒక పుత్రుని కన్నాడు. మృకండునకు పుత్ర సంతానము కలిగెనని అనేక మంది ఋషిసత్తములు బాలుని చూడవచ్చారు. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతక కర్మ చేసి మార్కండేయుడని నామకరణం చేసి వెడలెను. ఓ దిలీప మహారాజా, పరమపూజ్యుడును భాగవతోత్తముడును అగు మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడయ్యి సుపుత్రుని కన్నాడు అని వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకి ఈ వృత్తాంతమంతయు ఈ పురాణ కథ అంతయు చెప్పారు. మాఘపురాణం పదో భాగం సమాప్తం.